ఇప్పుడు మా పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారంటే ఒక బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు అనమాట ఇక్కడికి రావడం. ఎందుకంటే కాశ్మీర్ లో వీళ్ళ ఫోన్ కి సిగ్నల్స్ రావు. వీళ్ళు మాట్లాడడానికి వీళ్ళకి తెలిసిన వాళ్ళు తెలుగు వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. వీళ్ళు ఇక్కడ ఉన్నంత వరకు మార్నింగ్ అంతా ఇంట్లో ఉండాలి, సాయంత్రం అయితే అలా వాకింగ్ కి బయటికి వెళ్ళాలి. ఇదే వీళ్ళ డైలీ రొటీన్ అనమాట. ఈ రోజు ఈవినింగ్ అలా బయటికి వెళ్ళి మా కాంప్లెక్స్ లో ఉన్న శివాలయాన్ని చూపిస్తున్నాను వీళ్ళకి. మోక్ష కూడా వాళ్ళ వెనకే వెళ్ళి వాళ్ళ దండం పెట్టడం చూసి తిని కూడా దండం పెడుతుంది అక్కడ. ముందు వీడియోలో మోక్షకి ఫోన్ కి బదులు ఫ్లాష్ కార్డ్స్ అలవాటు చేశాను అని చెప్పి చెప్పాను కదా. పిల్లల్ని చదువు విషయంలో ప్రెజర్ పెట్టకూడదు, అందరి పిల్లలు ఒకేలా ఉండరు అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు దాని కింద. మీకు ఏదైనా చెప్తే ఒక బాధ, చెప్పకపోతే ఒక బాధ. ఎలా చెప్పండి మీతో? పిల్లల్ని చదువు విషయంలో ప్రెజర్ పెట్టండి, వాళ్ళు చదవకపోతే కొట్టండి అని చెప్పలేదండి నేను వీడియోలో. మీ పిల్లలకి ఫోన్ కి బదులు ఫ్లాష్ కార్డ్స్ అలవాటు చేయండి అని చెప్పి చెప్పాను. ఈ వయసులోనే మీ పిల్లలకి బుక్స్ కాకుండా ఫోన్ అలవాటు చేశారనుకోండి, వాళ్ళకి ఇంకా బుక్స్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫోనే కావాలంటారు. మనం వీళ్ళని ఫోర్స్ చేస్తే వీళ్ళు మన దగ్గరికి రావడానికి భయపడిపోతారు. మీకు ఎప్పుడైనా మోక్షాలు కనిపించిందా భయపడినట్టు నన్ను చూసి? వాళ్ళు మనల్ని చూసి అట్రాక్ట్ అయ్యేలాగా వాళ్ళతో మనం మాట్లాడాలని చెప్పాను వీడియోలో. సరిగ్గా విని కామెంట్ పెట్టండి ప్లీజ్. ఇంకా మోక్ష వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వచ్చినప్పటి నుంచి చాలా busy అయిపోయింది, ఇంకా మనకు దొరకట్లేదు పిల్ల.